Vijayawada లో ఐదు రోజుల క్రితం మిస్ అయిన డాక్టర్ సూర్యకుమారి కథ విషాదాంతమైంది. నిడమానూరు రైల్వే ట్రాక్ పక్కన ఉన్న కాలువలో ఆమె మృతదేహం లభ్యమైంది. అంతకుముందు Vijayawada లో రైవస్ కాలువలో ఆమె బైక్ లభ్యమైంది. దీంతో సూర్యకుమారి కాలువలోనే దూకి ఉంటుందన్న అనుమానంతో గాలింపు చేపట్టారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో కాలువ మొత్తం గాలించారు. చివరకు నిడమానూరు దగ్గర ఆమె డెడ్ బాడీ లభ్యమైంది. డాక్టర్ సూర్యకుమారి అదృశ్యం మృతి కేసు తీవ్ర సంచలనం సృష్టించింది. సూర్యకుమారి ఎందుకు చనిపోయింది అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సూర్యకుమారి వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యే కుమారుడు విద్యాసాగర్ ను అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. విద్యాసాగర్ కు పదిహేనేళ్ల క్రితమే సుష్మతో పెళ్లైంది. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే సూర్యకుమారికి విద్యాసాగర్ కు కొంతకాలం క్రితం చర్చిలో పరిచయమైంది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. ఐదు రోజుల క్రితం అర్ధరాత్రి సూర్యకుమారి విద్యాసాగర్ ఇంటికి వెళ్లింది. అప్పటి నుంచి సూర్యకుమారి కనిపించకపోవడంతో విద్యాసాగర్ ను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. చివరకు సూర్యకుమారి చనిపోవడంతో ఈ కథ విషాదాంతమైంది. డాక్టర్ సూర్యకుమారికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అడిగి తెలుసుకుందాం. హరీష్, ఇది ఆత్మహత్యేనా, హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారా? డెడ్ బాడీ డీటెయిల్స్ ఏంటి?
వ్యవహారం పూర్తిగా ఆత్మహత్యగా భావిస్తున్నారు దేవి. Vijayawada కి సమీపంలో ఉన్నటువంటి కాలువ నిడమానూరు కాలువ, నిడమానూరు కాలువకి రైల్వే ట్రాక్ ఒక పక్క ఇంకోవైపు కాలువ ఉంటుంది. ఆ కాలువలో కొద్దిసేపటి క్రితం మృతదేహాన్ని గుర్తించారు. సూర్యకుమారి మృతదేహం విషాదాంతంతో ముగిసింది. కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తమవుతున్నారు. ఇంకోవైపు ఈ వ్యవహారం ప్రేమ వ్యవహారం ప్రేమ వ్యవహారం విడిచికొట్టడం, ఇంకోవైపు వివాహం జరిగినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని సూర్యకుమారి ప్రేమించడం, ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనల నేపథ్యంలో సూర్యకుమారి బలవన్మరణానికి పాల్పడింది అన్నటువంటి ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు వచ్చింది. ప్రధానంగా పోలీసులు కూడా ఈ వ్యవహారాన్ని ధృవీకరించారు. ఈ వ్యవహారంలో పోలీసు ఉన్నతాధికారులు కూడా ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. మనతో మాట్లాడేందుకు జాయింట్ సిపి రమణ కుమార్ ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఇన్ని రోజులు టెన్షన్కి ఒక విషాదంగా తెరపడినటువంటి పరిస్థితి, ప్రధానమైనటువంటి కారణం ఏంటని ఈ ప్రాథమిక విచారణలో తెలియదు?
ప్రధానమైన కారణం అందరికీ తెలిసిందే కదండి. దట్ ఉదయ బా విద్యాసాగర్ అతను గత సెవెన్ ఇయర్స్ నుండి ఈమెని లోబర్చుకోవటం జరిగింది. తర్వాత ఇంకా అతను మోసం చేశాడు. అతను సో చివరికి అతను రిజెక్ట్ చేయటం వల్ల ఆమె ఈ అఘాయిత్యానికి తోడ్పడింది. సో ఇంకా మేము ఇంకా దర్యాప్తు కొనసాగిస్తామండి. ఇంకా
అంటే ప్రధానంగా ఈ వ్యవహారంలో ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారం, విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి మోసం చేశాడని చెప్పి కుటుంబ సభ్యులు కూడా ఆరోపిస్తున్నారు. మీరు కూడా అతన్ని ప్రాథమికంగా విచారించినటువంటి పరిస్థితి.
మా ప్రాథమిక విచారణలో ఇంతవరకు ఇది తేలిందండి. అతను మోసం చేయటము, మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఆమె లోబర్చుకోవటము, ఇలా చేయటం చాలా తప్పు అసలు అది. సో తర్వాత అందువల్ల ఈమె చనిపోవటానికి కారణం కూడా అతనే అయ్యాడు.
ఇప్పుడు విజయకుమార్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా సార్?
ఉందండి, ఖచ్చితంగా ఉందండి.
అంటే కుటుంబ సభ్యుల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదు ఏ విధంగా ఉందంటే, ఆమె ఢిల్లీ పంపించడానికి ప్రయత్నం చేశారు, అయినప్పటికీ కూడా అవ్వలేదు. వివాహం చేసుకుంటే ఆవిడే స్వయంగా చెప్పింది విద్యాసాగర్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి. అలాంటప్పుడు మరి ఇప్పుడు విద్యాసాగర్ని అరెస్ట్ చేయటం, కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మొత్తాన్ని అసలు ఎలా చూడాలి?
అది మా <clears throat> దర్యాప్తులో స్పెసిఫిక్గా ఎవిడెన్స్ అంతా కూడా మేము కలెక్ట్ చేస్తామండి. We have to examine several witnesses, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, డాక్టర్ సూర్యకుమారి ఫ్యామిలీ మెంబర్స్ని, డాక్టర్ సూర్యకుమారి వాళ్ళ వాళ్ళ యొక్క స్నేహితుల్ని అందరినీ కూడా ఎవరెవరితో ఆమె అభిప్రాయాలు షేర్ చేసింది, వాళ్ళ స్టేట్మెంట్స్ అన్ని రికార్డ్ చేసి ఆ ఎవిడెన్స్ని బట్టి ఒక నిర్ణయానికి వస్తామండి.
మొత్తం మీద ఈ వ్యవహారం డాక్టర్ సూర్యకుమారి కుమార్కి సంబంధించినటువంటి వ్యవహారం పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో,
Harish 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 doctor Suryakumari last message లో మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవటం లేదు, నేను ఇంట్లోంచి వెళ్లిపోతున్నాను, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, నీకు థ్రెట్ ఉందని చెప్పేసి ఆమె మెసేజ్ పెట్టింది. ఇప్పుడు సిపి చెప్తున్న దాని ప్రకారము విద్యాసాగర్ని అరెస్ట్ చేస్తా ఉంటున్నారు. అంటే భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. విద్యాసాగర్ని ఏ ఎవిడెన్స్ తో అరెస్ట్ చేస్తారు?
అంటే భిన్న కథనాలంటే ఇక్కడ పక్కాగా కనిపిస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఆల్రెడీ విద్యాసాగర్కి వివాహం అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉన్న తర్వాత కూడా విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి డాక్టర్ స్థాయిలో ఉన్నటువంటి సూర్యకుమారిని మాయమాటలతో లోబర్చుకున్నాడు. లోబర్చుకున్న తర్వాత ఆమెతో సహజీవనం చేశాడు. సహజీవనం చేసి చివరికి పెళ్లి చేసుకునే అవకాశం లేదని చెప్పి తేల్చి చెప్పడం, అంతకు ముందు వరకు కూడా తనకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారన్న విషయాన్ని దాచిపెట్టాడని చెప్పి ప్రాథమికంగా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ వ్యవహారం పూర్తి స్థాయిలో మోసం కింద వస్తుంది. పెళ్ళైనటువంటి వ్యక్తి, పిల్లలు ఉన్నటువంటి వ్యక్తి, పెళ్ళైనటువంటి పెళ్లి కానటువంటి అమ్మాయిని లోబరుచుకొని ఆ అమ్మాయిని మోసగించి మాయమాటలు చెప్పి మోసం చేశాడన్నటువంటి ప్రాథమికమైనటువంటి ఆరోపణ ఉంది. ఇందులో భాగంగానే ఇద్దరికీ సూర్యకుమారికి విద్యాసాగర్ అంటే ఇష్టం అయినప్పటికీ పెళ్లి అయిందన్న విషయం తెలుసు, తెలిసినా కూడా పెళ్లి చేసుకోవాలని చెప్పి కూడా చాలాసార్లు ఒత్తిడి తెచ్చింది. ఆ వ్యవహారంలో విద్యాసాగర్కు ఉన్నటువంటి షాపులో ఇద్దరు కూడా చాలాసార్లు కలుసుకునేవాళ్ళు, ఏకాంతంగా కలుసుకునేవాళ్ళు. ఆ తర్వాత ఒకనొక సందర్భంలో విద్యాసాగర్కి సంబంధించినటువంటి మొదటి భార్య కూడా వీళ్ళిద్దరి వ్యవహారాన్ని బహిరంగంగా చూసినట్టుగా కూడా ఆవిడ స్పష్టంగా ప్రకటన చేసింది. అయితే అయినప్పటికీ కూడా సూర్యకుమారి విద్యాసాగర్ అంటే ఇష్టం ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులకి స్పష్టం చేశారు. కుటుంబ సభ్యులు సూర్యకుమారికి పెళ్లి చేస్తామని చెప్పి చెప్పినప్పుడు తాను చేసుకుంటే పెళ్లి చేసుకుంటే విద్యాసాగర్ మాత్రమే చేసుకుంటానని చెప్పి స్పష్టం చేయటం, ఆ స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో కుటుంబ సభ్యులు అప్రమత్తమయ్యారు. అప్రమత్తమైన తర్వాత సూర్యకుమారిని ఢిల్లీ పంపించేందుకు ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఆమె ఢిల్లీ వెళ్ళడానికి నిరాకరించింది. ఇంకోవైపు సూర్యకుమారి అక్క ఎవరైతే ఉన్నారో ఆవిడ IAS స్థాయి అధికారి. ఆ IAS స్థాయి అధికారితో పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఒత్తిడి తీసుకొచ్చి విద్యాసాగర్ మీద కేసు పెట్టారన్నటువంటి ఆరోపణ వ్యక్తమై వ్యక్తమైనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈ వ్యవహారంలో పూర్తిగా విద్యాసాగర్ చేసినటువంటి మోసం సంబంధించినటువంటి వ్యవహారం వెలుగులోకి వచ్చినటువంటి నేపథ్యం, కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఫిర్యాదు, ఆ ఫిర్యాదు ఆధారంగా ప్రస్తుతం అయితే విద్యాసాగర్కి సంబంధించినటువంటి వ్యవహారం పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా
హరీష్ హరీష్ కర్ణాటకకు చెందిన IAS అధికారి సిస్టర్
విషాదాంతమైంది. చివరికి ఆమె మృతదేహం కాలువలో బయటపడినటువంటి పరిస్థితి. దేవి.
హరీష్.